ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విభజన చేశారు, ఐదేళ్ళు జగన్ చేశారు. ఓకే, రెండింటిలో మీకు కనబడే డిఫరెన్స్ ఏంది? రేపు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, ఎట్లుంటే బాగుంటుంది?
డిఫరెన్స్ ఏముంది, అప్పుడు ఆయన చేశాడు, ఇప్పుడు ఈయన చేస్తున్నాడు, బాగానే ఉంది ప్రస్తుతానికి.
సంక్షేమ పథకాలు ఇచ్చారు, స్కూల్ బాగా చేసాం, హాస్పిటల్ చేసాం అంటున్నారు.
వస్తున్నాయి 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 అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, స్కూల్ బాగు చేశాడు.
వాటి అంటే జనాలకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి వేస్తా అంటున్నారా? జనాలకు డబ్బులు ఇస్తున్నారు జగన్ కాబట్టి వేస్తాం అంటున్నారా?
సరే, ఇప్పుడు ఒకటన్నా జగన్ రూపాయి ఇస్తున్నాడు, నేను ఈ రూపాయి ఇయ్యను, నాకు ఓటేయమని చంద్రబాబు ఈ కొండగా నేను చేస్తానని చెప్పమను. ఇంకా నేను రూపాయిన్నర ఇస్తాను అంటున్నాడుగా, అప్పుడు ఇంకా సోమరిపోతులు చేయటమేగా. జగన్ రెండు రూపాయలు ఇస్తున్నాడు, సరే నేను ఆ రెండు రూపాయలు ఇయ్యను, నేను మొత్తం అభివృద్ధి చేస్తాను అని చెప్పమను.
వాలంటీర్లను కూడా అనవసరంగా పెట్టారు, వెళ్ళి డోర్లు కూడా.
అవును, వాళ్ళ వాళ్ళని మొత్తాన్ని ఈ వ్యవస్థను మొత్తం మాఫీ చేసి మాఫీ చేసేస్తాను నేను, ఈ వ్యవస్థలో ఇప్పుడు పెట్టిన పథకాలు మొత్తం తీసేస్తాను, నేను ఓన్లీ అభివృద్ధి మీదే చేస్తాను అని ఒక మాట చెప్పమను. పోనీ మరి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు అంటారు, ఇంకా సోమరిపోతులేగా. ఇప్పుడు ఇప్పుడు మూడు వేలు వస్తుంది, ఇప్పుడు మనం చెప్పాడు నేను నాలుగు వేలు ఇస్తానని, మరి సోమరిపోతులు చేయటమేగా. ఇప్పుడు ఇతను చేసిన తప్పే కాదు అంటలేదు, సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాడు తప్పు. నువ్వు తగ్గించేస్తాను, సంక్షేమ పథకాలు తీసేస్తాను, నేను కేవలం ఓన్లీ అభివృద్ధి మీదే చేస్తాను అని చెప్పమను. నీ ఇరవై వేలు ఇస్తాను అంటున్నాడుగా, రైతు భరోసా పదిహేను వేలు జగన్ ఇస్తుంది, నేను ఇరవై వేలు ఇస్తాను అంటున్నాడుగా, ఇంకా నువ్వు సోమరితనం చేస్తాను అంటున్నావుగా.
అంటే ఇప్పుడు ఈ స్కూళ్ళు బాగా చేసాం, హాస్పిటల్ బాగా చేసాం అంటున్నారు, అవన్నీ డొల్లా, అంతేం జరగలేదు అని వాదిస్తున్నారు.
స్కూల్ బాగాయినాయి, మా ఊరు స్కూల్ కాడికి వెళ్ళి చూడు, లేకపోతే నువ్వే.
టీవీ ఒక రూమ్ కి రెండు.
ఇప్పుడు అతను చేయలేదని నేను అంటలా, అతను చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు చేయలేదని నేను అంటలా, ఇతను చేసాడు, అతను చేశాడు. అది
సరే, ఒకవైపు ఇట్లా చేస్తే ఇంకోటి ఏంది, రాజధాని సమస్య. రాజధాని ఒకటి అమరావతి అని, మూడు రాజధానులు అని, వైజాగ్ అని, డెవలప్ అయిన సిటీని చేసుకుందాం అని అక్కడ, లేదు కొత్త రాజధాని కట్టాలని ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు హైదరాబాద్ రాజధాని లాగి పెట్టి తన్నాడు, ఇక్కడికి పడ్డాము. మరి రేపు అమరావతి ఒకటి దంతాడు, మరి కోస్తా జిల్లా వాళ్ళు ఏమవ్వాలి, తతిమ వాళ్ళు వాళ్ళు ఏమవ్వాలి, వీళ్ళు ఏమవ్వాలి, కర్నూలు వాళ్ళు ఏమవ్వాలి? నేను తీసేస్తానని చెప్పట్లేదుగా, మొత్తం అభివృద్ధి జరిగింది అంటున్నాడు.
మీకు స్థానికంగా పర్చూరు నియోజకవర్గం కదా, పర్చూరు నియోజకవర్గం రాజకీయాలు ఎట్లున్నాయి?
పర్చూరే బాగానే ఉంటాయి, వాళ్ళు మాదే అంటారు, వీళ్ళు మాదే అంటారు.
అంటే ఎవరో మాకు తెలియదు నాయకుల పేర్లు కూడా.
ఏలూరి సాంబశివరావు గారు ఏడం బాలాజీ గారు
ఏడం బాలాజీ.
ఎడం బాలాజీ వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్ ఇన్ఛార్జ్.
ఎట్లుంది వీళ్ళిద్దరి మధ్యన ఎట్లుండబోతుంది పోటీ?
ఏమో ప్రజలు మరి వాళ్ళే చెబుతారు, మనం ఒక్కళ్ళం చెప్పేది కాదుగా.
అంటే స్థానికంగా పలానా వాళ్ళకి పట్టుందని తెలుస్తుంది కదా.
ఎవరికి వాళ్ళు మాదే పోటీ అనుకుంటున్నారు.
అది
అంటే ఇంతకు ముందు ఎలక్షన్ చూస్తే ఈ నాయకుడు ఎవరున్నారు లోకల్ అని చూడకుండా డైరెక్ట్ జగన్ చంద్రబాబు అని డిసైడ్ అయ్యారు. ఈసారి కూడా అట్లే ఉండబోతుందా, లేకపోతే లోకల్ నాయకుడిని చూసి అయిపోతుందా ఓట్లు?
మేము తొంభై పర్సెంట్ అట్లాగా డిసైడ్ అయింది.
ఎట్లా ఉంది, ఏం జరిగితే బాగుంది?
ఈ ఎలక్షన్ గురించి అంటే పబ్లిక్ ఇంకా ఒక క్లారిటీకి రాలేకపోతున్నారు. ఏ పార్టీలు ఎవరు ఉంటారా, ఏ పార్టీలు ఎవరు ఉంటారో, ఏ పార్టీలు ఎవరు పోతారో, ఎవరు వస్తారు అనేది కన్ఫ్యూజ్లో ఉంది. అభ్యర్థుల్ని మామూలుగా తేలిక మార్చడం సరిపోతుంది, అటోళ్ళైనా ఇటోళ్ళైనా. ఒక అభ్యర్థిని నోటెడ్ పర్సన్ని ఒక కాన్స్టిట్యూషన్లో పెట్టి ఆయన పబ్లిక్లో పోతే వాస్తవాలు జనానికి తెలుస్తాయి. ఫర్దర్గా మనం ఆయన మనకి పర్వాలేదు అనిపించింది.
అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చూస్తే జగన్ వర్సెస్ చంద్రబాబు, క్యాండిడేట్లు ఎవరు అనేది కూడా సంబంధం లేకుండా ఓట్లు వేసినారు అనేది అందరికీ తెలుసు.
వేసారు Hundred percent.
ఈసారి ఎలక్షన్ ఏ విధంగా ఉండబోతుంది? క్యాండిడేట్ మీద డిపెండ్ అయి ఉంటుందా, మళ్ళీ జగన్ వర్సెస్ చంద్రబాబు ఆ విధంగా ఉండబోతుంది?
లేదు, ఈసారి టఫ్గానే ఉంటుంది. ఇది పొత్తుల విషయంలో కొన్ని క్లారిటీ వస్తే టైట్ పొజిషన్లోనే ఉంటుంది.
ఇప్పుడు
ఎవరికి ఏందనేది మనం చెప్పలేము.
ఇప్పుడు ఈ టీడీపీ జనసేన కలవడం వాళ్ళకి అంటే పొత్తు ఎట్లా ఉంది అనుకుంటున్నారు? అడ్వాంటేజా డిసడ్వాంటేజా?
బాగానే ఉంది, బాగానే ఉంది. వాళ్ళలో కూడా కొంచెం మార్పులు చేంజ్ కావాలి. అభ్యర్థులను సరైన వాళ్ళని బరిలో దించితే వాళ్ళకి ఛాన్సెస్ లేదని చెప్పటానికి కూడా లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు జతకట్టడం వల్ల వీళ్ళు అడ్వర్టైజ్ వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు కదా, మేము ఒక్కరమే అయిపోయినాము, వీళ్ళందరూ కలిసి మా మీదే దాడి చేస్తున్నారని జగన్ టీం. దాని
జగన్ అదే క్యాజువల్గా చెప్పుకుంటారు. అతనుకున్న గ్రౌండ్ వర్క్ అతనికి ఉంది, వాళ్ళకు ఉన్నదే వాళ్ళకు ఉంది. ఎవరైనా అవుతారు అనేది ఈసారి మటుకు రెండు వేల పంతొమ్మిదిలో మటుకు ఒక కాన్ఫిడెంట్గా వైఎస్ఆర్ వచ్చిందని చెప్పారు. ఈసారి మటుకి లే లేదనుకుంటున్నాం మేము, మా అభిప్రాయం. ఈసారి పోటీ అనేది గట్టిగా ఉంటుంది ఎక్కడ కూడా.
రాబోయే రోజుల్లో
జగనే వస్తాడు, జగనే.
అందరు ఇక్కడ చంద్రబాబు వస్తారంటున్నారు, నువ్వు జగన్ వస్తారంటున్నావు.
లేదు, అదే జగనే.
పథకాలన్నీ అందాయా నీకు?
అన్నీ
ఇక్కడ రాజధాని లేదు, అమరావతి లేదు, సో చంద్రబాబే మళ్ళీ రావాలంటున్నారు.
ఏం లేదు, లేదు, జగనే వస్తాడు.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసామంటున్నారు.
పవన్ కళ్యాణ్ వద్దు, జగనే వచ్చేది.
ఏం చేశాడు జగన్, ఏం చేస్తాడు?
నేనే కరువు పనులు, రైతు పరవాసు లేనోడు పేదోడికి పోబెట్టి
సో మళ్ళీ రేపు గవర్నమెంట్ జగనే వస్తే బాగుంటుంది.
నాకు అదే కోరిక.
ఇక సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా?
అంతే మొత్తం
ఇందా వాలంటీర్లు సరిగా పనిచేయట్లేదు అని చెప్తున్నారు.
చేస్తున్నారు చేస్తున్నారు.
ఇంకా ఇంకేమైనా మాట్లాడితే మాట్లాడండి.
ఇంకేమన్నా మాది బొబ్బే పిల్లండి,
ఏ నియోజకవర్గం?
ఎస్టీలు.
రాబోయే వారి గురించి అయితే నేను చెప్పలేను, కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఈసారి ఒక IT కంపెనీలు తీసుకొచ్చి, ఇప్పుడు మీరందరూ స్టూడెంటే, ఇప్పుడు ఎవరు వస్తున్నారని ఎవరైనా చెప్పగలరా? బీటెక్ I చదువుకున్న వాళ్ళు ఎవరన్నా హైదరాబాదు, చెన్నైయో లేకపోతే బెంగళూరు అని చెప్పేవాళ్ళు కానీ ఒక్కళ్ళు మన ఆంధ్రాలో చేస్తున్నారని. ఏదైనా గవర్నమెంట్ మారితే కంప్లీట్గా ఎవరైనా సరే IT కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఇప్పుడు ఏదే సార్ మీరు అనిందే నడుస్తుంది చర్చ. ఏంటంటే ఒకవైపు IT కంపెనీలు అనేది ఒకవైపు, లేదు వెల్ఫేర్ అనేది ఒకవైపు నడుస్తుంది. ఇప్పుడు
వెల్ఫేర్ అనేది తాత్కాలికం. ఇప్పుడు ఒక్కొక్క స్టూడెంట్కి జాబ్ ఇచ్చారనుకో, ఒక కుటుంబం బతికింది. వెల్ఫేర్ ఎంత మటుకు ఇస్తున్నారు? అయ్యా తాత్కాలికంగా ఇచ్చే అంతవరకే సరిపోతుంది. ఫస్ట్ ఒక పిల్లల భవిష్యత్తు ఉంటే అది ఒక twenty five years thirty years వాళ్ళ కుటుంబాలకి కూడా భరోసా దొరుకుతుంది. మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్, హెల్త్ ఇవన్నీ అందరికీ అవకాశం కల్పించాలి, అందరికీ అందుబాటులో ఉండాలి.
దానికైతే జగన్ జగన్ ఏంటంటే చేస్తున్నాడు, అమ్మఒడి కానీ ఇవన్నీ ఇస్తున్నాడు. ఒకటి బాగానే ఉంది, పర్లేదు. ఇంకొకటి జగన్ అంటే ఒకటి ఒకటి తెలుసుకోవాలి, జాబులు అన్నా జాబులు ఇప్పియాలి. జాబులు లేకుండా ఓన్లీ వాలంటీర్లు ఇట్లా అంటే పర్లేదు. అంటే వాళ్ళు ముసలి వాళ్ళకి కానీ లేవలేక ఉన్నారు, వాళ్ళకి ఇస్తున్నాడు కరెక్టే, బా అది పర్లేదు. అంటే చంద్రబాబు అంటే జాబులు వస్తాయి కొద్దిగా అది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి రెండు ఊర్లో ముసలోళ్ళు పథకాలు ఇవి కావాలా, జాబ్లు కంపెనీలు కావాలనేది అంతా నడుస్తున్న చర్చ. దానికి ఏం ఏం డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది?
నానా అవస్థ పెట్టారు. అంతకుముందు ఇల్లు అంటే ఇల్లు ఇవ్వాల. ఓయ్ అంత రాజకీయంగా నడిపారు, అన్ని కాగితాలు వెనక్కి తెంగారు.
నీకు జగన్ వచ్చినప్పటికెళ్ళి ఏం రాలే,
ఈ జగన్ వచ్చాక ఇప్పుడు కమ్మగా నాకు పింఛన్ ఇస్తున్నారు. ఇల్లు కట్టుకోమంటే మొన్న ఓపిక లేదని అప్పుడు గోడలు పెట్టుకుంటే కప్పుకు ఇమ్మంటే డబ్బులు ఇలా నాయకులు ఏళ్ళేళ్ళే సర్దుకున్నారు, వాళ్ళు వాళ్ళే నా నాయకులే సర్దుకున్నారు.
నీకు ఏం రాలేదు జగన్ వచ్చినాక, పింఛన్ రాలే.
జగన్ వచ్చాక వస్తుందా? అంత ముందర లాగడ లాగడ ఏమి రాలా.
ఆ మరి అట్లా చెప్పు. ఆ
జగన్ వచ్చాక అన్నీ వస్తున్నాయి నాకు.
అంతకుముందు
అంతకుముందు రాకలా. ఏ ఏడిపించారనుకో
అంటే నువ్వు ఎక్కడికైనా పోయి అప్లికేషన్ పెట్టుకున్నావా, వాలంటీర్లు వచ్చి తీసుకుపోయారు నీ కాడికి?
నా కాడిక నా కాడికి నేను గలగ ఎమ్మటే అర్జెంటుగా ప్రెసిడెంట్ బామర్ది తీసుకెళ్ళి ఆధార్ కార్డు నాకు పింఛన్ ఇప్పించాడు ఐదారు రోజుల్లోనే.
ఇంకా నాలుగు నాలుగు రోజులు పోతే ఎన్నికలు వస్తున్నాయి. ఓకే, నీ వంటి వాళ్ళకి, ఇటువంటి పిల్లలకి, వాళ్ళందరికీ ఏం చెప్పదలుచుకున్నావు?
ఏం చెప్తా వైఎస్ఆర్కి ఏమని ఇంకా చెప్పేది ఏముంది?
చంద్రబాబు వస్తే జాబ్లు కంపెనీలు అంటున్నారు.
కంపెనీలు జాబులు లేవు. పద్నాలుగు ఏళ్ళు చూసాం కంపెనీలు జాబులు అన్నీ అన్నీ ఎదుర్కొన్నామయ్యా. ఆయన బతికే బస్ స్టాండింగ్. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని దేశాన్ని మోసం చేసి ఇంకా చెయ్యాలని ఏమమ్ముతారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే ఆయన తోటి
ఆ పవన్ కళ్యాణ్ నా రక్తం ఉడికిపోతుంది ఉడికిపోతుంది మరిగిపోతుంది అంటున్నాడు. ఉడిగి మరిగి ఆయన మాటలు ఎవరు నమ్ముతారు? రెండు సీట్లు వచ్చేసారు మన ఆంధ్రప్రదేశ్ ఆయనకి.
ఇప్పుడు ఆయనకు అరవై శాతం షేర్ ఉంది, నాకు ముప్పై ఉంది, మొత్తం వందకు మేమే గెలుస్తాము.
మొత్తం కలిసి నలభై ఏడు కన్నా సీటు కూడా ఎక్కువ రాదండి. అంతటి గ్యారంటీ తన గుడి మీద చేసుకొని వాళ్ళిద్దరికి ఎందుకని ఇవన్నీ బుడబుక్కల చాకీలు అమ్మ తిరిగి చెప్పను, వీళ్ళన్నీ సోషల్ మీడియాలు పెట్టుకొని ఇవన్నీ చెప్పటమే కానీ ఉపయోగం ఏముంది? నలభై ఏడు సీట్లు కానీ సీటు కూడా రాదు. మనం పోయినప్పుడు చంద్రబాబు నాయుడు కరువు పడినప్పుడు నేను చెప్పా, ఆ బీసీలు అయితే ఇరవై ఐదు కాంచి ఇరవై ముప్పై లోపల కనుక ఎక్కువ కనుక వచ్చి మీ కులంలోకి వస్తాను బిత్తరపోయాడు. మనం అంచేసి సరిపోవాల్సింది, తిరిగే లేదు.
నువ్వు చెప్పిందే వస్తుంది.
దాని గురించి తిరిగే లేదు. ఇవన్నీ ఏంటంటే ఇల్లేక డబ్బులు తీసుకొని ఇవన్నీ చెప్పటానికి
ఊర్లలో వాలంటీర్లతో అయ్యేది లేదు పోయేది లేదు, అంతా ఉత్తదే అని అంటున్నారు అంటున్నారు చంద్రబాబు వాళ్ళు.
ఎవరు వాళ్ళ చెప్ చెప్పుకోకుండా దెంగుతారు గుట్టుగా, ప్రశ్న లేదు. ఎవడు నూటికి తొంభై శాతం అంటారు.
ఏం ఉపయోగం జరుగుతుంది వాలంటీర్లతో?
ఇప్పుడు ప్రతి జాతి వర్ణంలో ఉన్నారు. ఒకప్పుడు మరి చంద్రబాబు నాయుడు బీసీలకు వద్దు, ఇంగ్లీష్ మీడియం వద్దని ఎదిరిగాడిగా కోర్టులో కూడా చెబుతానని, అదే చంద్రబాబు నాయుడిని మరి ఎదిరించి మరి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెట్టాడికి ఎట్ట మానుకుంటారు రోడ్లు లేకుండా?
అంటే మేము వచ్చినా కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని అట్లనే నడిపిస్తాం, వాలంటీర్లను పెట్టి ఇంటికి వచ్చిస్తాం అంటారు. ఎవరు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
వాళ్ళు ఇచ్చేదే సచ్చేది జగనే.
జగన్ పెట్టినాయి కదా మళ్ళీ.
మళ్ళీ ఇవన్నీ జరిగేగా జగ సచ్చేగా Chandrababu Naidu.
Please subscribe dot news.